సుదర్శనుడికి చక్రం అని పేరు, భగవంతుడికి చక్రి అని పేరు, విష్ణువు అని సుదర్శనుడికి పేరు, పరమాత్మకి విష్ణువు అనే పేరు. ఎలాగైతే భగవంతుడి పేరుని మనం పెట్టుకొని తరించాలి అని మనం ఎలాగైతే పెట్టుకొని లోకంలో మనం వ్యవహారంలో కొనసాగుతూ ఉంటామో, తరించడం కోసమై ఎవరైనా భగవన్నామాన్ని ధరించవచ్చు. ధరించాలి, ధరించినందుకు ఆ నామస్మరణే ధన్యోపాయంగా తరించాలి. అలాంటి తరింప చేసేటువంటి వాడు ఒకడు ఉండాలి. కాబట్టి సుదర్శన భగవానుడు తరింపజేస్తాడు. భగవద్ అనుగ్రహంతో మనం తరిస్తాం. అతను తరించాలి అని నలభై రోజుల దీక్షగా మనం సుదర్శన నారసింహ హవనాన్ని మనం జరుపుకుంటూ ఉన్నాం. అజ్ఞానాంధస్య మేరేవ, మనకి ఏ కొద్దిపాటి జ్ఞానం ఉన్నా భగవంతుడిని ఏం ప్రార్థన చేస్తామంటే, మనకు ఎంతో కొద్దిపాటి జ్ఞానంతో మనం ఈ కార్యక్రమాన్ని చేసుకుంటాం కాబట్టి మనకు అనేక పాటి అజ్ఞానం అయితే మనకు ఉన్నది. అటువంటి అనేక పాటి అజ్ఞానాన్ని అంతా కూడా స్వామి తొలగించవయ్యా నువ్వు. విష్ణోర్ మార్గం ప్రదర్శయ, దరి చేరేటువంటి మార్గం ఏదైతే ఉన్నదో, ఏ మార్గాన్ని అవలంబిస్తే మళ్ళీ ఇటువంటి సంసారం అనేటువంటి చక్రంలో మనం ఇమడకుండా ఉంటామో అటువంటి మార్గాన్ని మాకు దర్శింపచేయమని స్వామి సన్నిధిలో విష్ణువుని ప్రార్థన చేస్తాం. విష్ణువు అంటే ఇక్కడ సుదర్శన భగవానుని మనం ప్రార్థన చేస్తాం. అయితే విష్ణువు అని చెప్పడానికి కారణం ఏమిటంటే మనస్సంకల్ప కారకుడు. సుదర్శనుడు ఏమిటి? మనస్సంకల్ప కారకుడు. విష్ణు సంకల్ప వృక్షం తం చక్రరాజమహం భజే. భగవంతుడి యొక్క సంకల్పం ఏది, ఈ కర్మ ఆచరించాలి, ఇది చెయ్యాలి, ఈ పని నెరవేర్చాలి, ఏదైతే ఒక సంకల్పం ఏర్పడుతుందో ఆ సంకల్పానికి స్వరూపమే సుదర్శనుడు. అందుకనే మనం ఎన్నో సంకల్పాలు చేస్తుంటాం, అన్నీ మనం నెరవేరుస్తామా? నెరవేర్చలేము. నెరవేర్చాలి అన్నా మనకు ఎన్నో అవాంతరాలు. కాబట్టి అటువంటి అవాంతరాలన్నీ తొలగి మనం ఏ సంకల్పం చేసినా, ఇందాక మనం సంకల్పం చేసినప్పుడు చివరికి ఒక పదం చెప్పాం, సాధ్య అసాధ్య కార్యాణి నిర్విఘ్నత పరిసమాప్త్యర్థం. సాధ్యమైన కార్యక్రమాలు, అసాధ్యమైనటువంటి కార్యక్రమాలు కూడా, చేయలేనటువంటి కార్యక్రమాన్ని కూడా. ఎందుకంటే భగవన్ సర్వ విజయి, భగవంతుడికి అన్ని వేళలా విజయాన్ని, అంటే భగవంతుడికి సుదర్శనం లేకపోతే విజయం ఉండదా? కానీ భగవంతుడు విజయ సంకేతంగా ఒక గుర్తును పెట్టుకున్నాడు, అదే సుదర్శనం.
కదా. ఆ విజయ సంకేతకంగా ఉండేటువంటి ఆ గుర్తుని మనకి అందించి మీరు కూడా సర్వత్ర విజయత్వాన్ని పొందుగాక అని భగవంతుడు మనకి సుదర్శనుణ్ణి అనుగ్రహింపచేస్తున్నాడు. ఇంకా నారసింహుణ్ణి మనం ప్రార్థన చేస్తాం. ఎందుకంటే సర్వవ్యాపకమైనటువంటి స్వరూపం ఏదయా అంటే మొట్టమొదట బయలుపడినటువంటి స్వరూపం నృసింహావిర్భావం. అంతకుముందు మత్స్యావతారం అంటే నీళ్లలోంచి, కూర్మావతారం అంటే సముద్రం అడుగులోంచి, లేకపోతే వరాహావతారం అంటే అది అడవిలోంచి, ఇలా ప్రతి అవతారం ఎక్కడొచ్చో ఒక మూల నుంచి రావడం. కానీ సర్వవ్యాపకమైనటువంటి అవతారము అంటే నృసింహావతారం. ఎందుకంటే ప్రహ్లాదుని హిరణ్యకశిపుడు అడిగాడు, ఎక్కడరా నీ హరి అని. అంటే చెప్పమంటావా, ఇందుగలడందులేడని సందేహము వరగు. అంటే చెప్ చెప్పమంటావా అని అడిగి కూడా ఇక్కడ ఉన్నాడు అక్కడ లేడని చెప్పడానికి అవకాశం లేదయ్యా, నీకెక్కడ కావాలో నువ్వే నిర్ణయం చేసుకో భగవంతుడిని. ఎందుకంటే నేను పొరపాటున నా నోటితో ఇక్కడున్నాడు అంటే ఇంతకాలం ఇక్కడే ఉండి దాక్కున్నాడని నువ్వు భ్రమిస్తావు కదా, నీకు ఎక్కడ కావాలో నువ్వే చెప్పు అని రివర్స్ అంటే తండ్రిని క్వశ్చన్ చేశాడు ప్రహ్లాదుడు. నీకు ఎక్కడ చూపెట్టమంటే నేను అక్కడ చూపిస్తానని. ఎందుకంటే సర్వాంతర్యామిగా ఉండేటువంటి స్వరూపాన్ని మనకి దర్శింపచేయడం కోసమే హిరణ్యకశిపుడు అనేటువంటి పాత్రను అడ్డుపెట్టి అంతర్బహిశ్చద సర్వం వ్యాప్య నారాయణ స్థితః. లోకంలో ఏదో నానుడికి శైవ సాంప్రదాయమనో శాక్తేయ సాంప్రదాయమనో ఇతరత్రమైన సాంప్రదాయమనో సర్వమైనటువంటి విధి విధాలైనటువంటి వివిధ రకాలైనటువంటి సాంప్రదాయాలు ఎన్ని ఉన్నా సర్వం విష్ణుమయం జగత్, జగత్తంతా విష్ణుమయమే. వారు వారు వారి వారి నచ్చినట్టుగా ఒక బొమ్మను పెట్టుకొని కొలుస్తున్నాడు. కానీ సర్వదేవ నమస్కారం కేశవం ప్రతిగచ్చతి. ఎవరిని మనం ఎలా కొలిచినా ఒక దండమంటూ పెట్టి అయ్యా నువ్వే దిక్కు అంటే వాడు ఏ రూపకంగా ఉన్నా ఆ నమస్కారం కేశవుడికే చెందుతుంది. ఈ సర్వవ్యాపకమైనటువంటి స్వరూపాన్ని మనకి సర్వత్రా దర్శనీయంగా అనుగ్రహించాలని స్వామి సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఒక్క నారసింహ అనుగ్రహం కలిగిన ఎటువంటి అపజయాలు, ఎటువంటి శత్రువులు, ఎటువంటి పీడా బాధలు, ఇతరత్రమైనటువంటి రోగ బాధలు ఏవీ కలగవని నృసింహ వైభవం మనకి తెలియజేస్తుంది. అందుకని మనం ఇక్కడ నవనారసింహుడిని ఆవాహన చేసుకున్నాం. నృసింహ స్వరూపం ఒకటే, కానీ ఒక్కొక్కరిని ఒక్కొక్క విధంగా మనం అనుగ్రహించింది నారసింహ ఆవిర్భావం. భారద్వాజుడికి ఒక విధంగా, భార్గవుడికి ఒక విధంగా, ఆహాహుహు అనేటువంటి ఒక గంధర్వులకి మరో విధంగా, అలాగా ప్రహ్లాదుడికి యోగా యోగ వాసిష్టం అనేటువంటి యోగాభ్యాసాన్ని ఉపదేశం చేయడం కోసం ఒక విధంగా, ఇట్లాగా నానా రకాలుగా స్వరూపాలుగా నరసింహావిర్భావం జరిగింది ఈ లోకంలో. అంటే ప్రధానంగా మనకి నరసింహ తొమ్మిది అవతారాలుగా మనకి అహోబిళ క్షేత్రంలో వెలసి స్వామి మనల్ని అనుగ్రహిస్తున్నాడు. అక్కడ ఉండేటటువంటి స్వామిని మనం ఇక్కడికి పిలిచి, అయ్యా అక్కడికి వస్తే ఎన్ని విధాలుగా మమ్మల్ని అనుగ్రహిస్తావో ఇక్కడికి వచ్చి మా ఇంట్లో ఉండి అన్ని విధాల సర్వత్ర విజయీ భవేత్, అన్ని విధాల మాకు విజయాన్ని చేకూర్చమని స్వామిని మనం ప్రార్థన చేశాం. సుదర్శన భగవానుణ్ణి అక్కడ వచ్చిన మండల రచన చేసుకొని సుదర్శనుని ఆవాహన చేసుకున్నాం. ఎందుకు మండల రచన? మామూలుగా ఉన్న విగ్రహం ఆ అభిషేకం చేసి అక్కడ పెడితే అయిపోతుంది. షట్కోణాంతర సంవర్తినే నమః. ఆయన షట్కోణంలో మధ్యస్థితమైనటువంటి స్థానంలో స్థితిని పొంది ఉంటాడట పరమాత్మ. షట్కోణాంతర సంవర్తినే నమః.